మనము మేలు చేయుట యందు విసుకక యుందుము. ఆమేన్. అంటే దేవుని నమ్ముకున్న మనం, దేవుణ్ణి ఆరాధించే మనం, దేవుని స్తుతించే మనం ఇతరులకు ఏమి చేసేవారిగా మనం ఉన్నాము అని అంటే మేలు చేసేవారిగా ఉన్నాం. వారు నీకేం చేశారు? ఇప్పుడు నీవు ఇతరులకు మేలు చేసేవారిగా ఉన్నామనే విషయంలో ఆలోచిస్తే మరి వాళ్ళు ఏమన్నా నీకు ఎదురున్న వాళ్ళు నీకేమైనా మేలు చేశారా? మేలు చెయ్యకపోగా కొన్నిసార్లు కీడు కూడా చేసిన వారు ఉంటారు. అయితే దేవుని వాక్యం ఏం చెబుతుందనంటే, నీవు నీకు మంచి చేసేవారితోనే నువ్వు కూడా మంచి చేసి, నీతో మంచిగా ఉండేవాళ్ళతోనే నీవు మంచిగా ఉంటే అన్యులకు అంటే లోకస్తులకు నీకు తేడా ఏముంది? ఒక హంతకుడు ఎలాగో, ఒక దొంగ ఎలాగో, ఒక వ్యభిచారి ఎలాగో వాళ్ళకిలాగా నీవు కూడా లోక సంబంధిగా ఆలోచించకూడదు కదా. నీకు కీడు చేసేవారికి సహితం నువ్వు మేలు చేయమని అంటున్నాడు దేవుడు. వారిని ప్రేమించు, నీకు నష్టం చేసేవారిని సైతం నువ్వు ప్రేమించు, వారి నాశనాన్ని నువ్వు కోరుకోవద్దని చెప్తున్నాడు. ఇప్పుడు కీడు చేసే వాళ్ళకే మేలు చేయమని చెప్పినట్లయితే మరి నీ కుటుంబ సభ్యుల కోసం మరి ఎక్కువ మేలు చేయాలి కదా. నువ్వు ఒక పురుషుడవైతే, వివాహమైన వాడవైతే నీ భార్య బిడ్డలకి, నీ బిడ్డల బిడ్డలకి నువ్వు మేలు చేయాలి కదా. అంటే ఈ మేలు చేసేటప్పుడు మనిషికి విసుగు పుట్టుద్దంట. అంటే ఎట్లాంటి మేలు చేస్తే విసుగు పుడుతుంది, ఏ విధమైన మేలు చేస్తే విసుగు పుడుతోంది అని అంటే, మనం మేలు చేయడం అంటే దాని అర్థం వాళ్ళ ఇళ్ళ దగ్గరికి వెళ్ళి పొద్దున్నే లేచి కూరగాయలు ఇచ్చి, ఆ ఉప్పు పప్పు మంచినీళ్ళు చింతపండు ఇచ్చి వంట చేసి రావటం కాదు. వాళ్ళకి మేలు చేయడం అంటే వారి కోసం నీవు ఉపవసించి ప్రార్థన చేయటం. నీ తోడ పుట్టిన వారి కోసమైనా, నీవు కట్టుకున్న వారి కోసమైనా, నీ కడుపున పుట్టిన వారి కోసమైనా నీవు మేలు చేయటం యందు విసుగు చెందవద్దు. విసుగు చెందకుండా ఉండే భక్తిని నువ్వు చేయాలి. ఇది దేవుని చిత్తం. నేను ఇంత చేస్తూ ఉన్నాను ప్రార్థన, మా కుటుంబ సభ్యులు ఏమైనా నన్ను అర్థం చేసుకుంటారా? నేను నా బిడ్డల కోసమే కదా ఇలా ప్రార్థన చేసేది, నేను నా కుటుంబం కోసమే కదా నేను ఇలా ప్రార్థన చేసేది, మా ఆయన నన్ను అర్థం చేసుకోడు అని స్త్రీలు, నా భార్య నన్ను అర్థం చేసుకోవట్లేదు, బిడ్డలు అర్థం చేసుకోవట్లేదు అని పురుషులు అనుకొని విసుగు చెందకూడదు. ఇది నీ కుటుంబం కోసం నువ్వు చేసే పని. మనుషుడా, నీవెప్పుడైతే దేవుని యందు విశ్వాసం ఉంచి, నీవెప్పుడైతే దేవుని యందు నిరీక్షణ కలిగి మేలు చేసే దేవుని దగ్గరికి మేలు పొందాలనే ఉద్దేశంతో ప్రయాసపడి వచ్చావో, వచ్చిన నిన్ను దేవుడు తప్పక జ్ఞాపకం చేసుకొని నీ జీవితంలో నీవు ఆశించిన మేలుని దేవుడు నీకు చేస్తాడు. ఆమేన్.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. డోన్లో ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్. రేపల్లెలో ఆగస్టు ముప్పైవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మత్స్యకార భవన్, బస్టాండ్ దగ్గర, రేపల్లె, బాపట్ల జిల్లా.
వినుకొండలో ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని కళ్యాణ మండపం, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా.
రాధా గారు నిడవలూరు నుంచి వీరు రావడం జరిగినది. వీరి యొక్క చెల్లెలు గారి యొక్క కుమార్తెకి ఎనిమిదేళ్లుగా గర్భఫలం లేక వారు బాధపడుతూ ఉంటే ఈ సహోదరి తన యొక్క చెల్లెలు గారి యొక్క కుమార్తెను పిల్లలు కలగాలి అంటే దేవుని సన్నిధికి వెళ్ళి అక్కడ ప్రార్థనలో ఆ దైవజనులు Kreesthu rayabari గారి చేత ప్రార్థన చేయించుకుని వారు ప్రార్థించి ఇస్తున్నటువంటి అంజూర పండు తిన్న తర్వాత ఎంతోమంది బిడ్డలను పొందుకుంటున్నారు. నీవు కూడా వస్తే దేవుని కృప పొందుకుని బిడ్డలను కలిగి సంతోషిస్తావు, నా వెంబడి రా అని చెప్పినప్పుడు ఈ సహోదరి వెనుక తన యొక్క చెల్లెలు గారి కుమార్తె ఒంగోలు పట్టణంలో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొనేందుకు ఆ దినాన ఆ కుమార్తె విశ్వాసంతో దైవజనుల చేతుల మీదుగా ఆ అంజూర ఫలాన్ని అందుకొని మేకులతో సిలువకు దిగ్గొట్టబడినటువంటి ఆ చెయ్యి ఆమె యొక్క ఉదరం మీద ఉంచి దోషాన్నంతా తీసివేయనైనా, ఈమెకి బిడ్డలను దయచేయనైనా, ఎనిమిదేళ్లుగా బిడ్డలు లేక కన్నీరుతో ఉన్నది, ఈ బిడ్డను దీవించినైనా అని చెప్పేసి దైవజనులు చేయించి ప్రార్థన చేయగా దేవాది దేవుడు కృప చూపి ఆ మరుసటి నెలలో ఆమె డేట్ మిస్ అవడం జరిగింది. దేవుని దయలో కన్సీవ్ అవడం జరిగింది. కృప పొందుకున్న ఆ బిడ్డ మూడవ నెలలో వెళ్ళి టెస్ట్ చేయించుకుంటే, స్కానింగ్ తీయించుకుంటే కడుపులో కవల శిశువులు ఉన్నారు, ఇద్దరు కూడా హెల్దీగా ఉన్నారని చెప్పేసి రిపోర్ట్ రావడం జరిగింది. ఈ రోజున ఆ సహోదరి ఏడవ నెల గర్భవతిగా ఉన్నది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. విజయవాడలో సెప్టెంబర్ రెండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ. హైదరాబాద్లో సెప్టెంబర్ మూడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్. ఖమ్మంలో సెప్టెంబర్ నాలుగవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచిగంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం. ఆత్మకూరులో సెప్టెంబర్ ఐదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూర్. మిర్యాలగూడలో సెప్టెంబర్ ఏడవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Sagar road, Chennai shopping mall ఎదురుగా, మిర్యాలగూడ, తెలంగాణ.
ఒంగోలులో సెప్టెంబర్ తొమ్మిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర. నెల్లూరులో సెప్టెంబర్ పదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం G P R grand mini bypass road, Muthukuru gate దగ్గర, నెల్లూరు. నంద్యాలలో సెప్టెంబర్ పదకొండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో సెప్టెంబర్ పన్నెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు. Addada లో సెప్టెంబర్ పదిహేనవ తేదీ ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. మాచర్లలో సెప్టెంబర్ పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానికొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా. గుంటూరులో సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur. తాడేపల్లిగూడెంలో September ఇరవై మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం. అనంతపురంలో సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram. విశాఖపట్నంలో సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. డోన్లో సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండు ఎదురుగా, డోన్. పాలకొల్లులో సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లయన్స్ కమ్యూనిటీ హాల్, బస్టాండు దగ్గర, పాలకొల్లు. పెద్ద డోర్నాలలో సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీసు వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. పెరవలిలో సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, ముక్కాముల రోడ్, గవళపాలెం, పెరవలి మండలం, తూర్పు గోదావరి జిల్లా.